వైకుంఠ ఏకాదశి పర్వదినము ముక్కోటి ఏకాదశిగా కూడా పిలువబడే పర్వదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వైష్ణవ దేవాలయాలు, హిందూ దేవాలయాన్ని కూడా ఉత్తర ద్వార ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఆ స్వామిని దర్శించుకొని తరించి, ఇప్పుడే బ్రాహ్మణోత్తమం చెప్పినట్టుగా ధనుర్మాసంలో సూర్యుడు మకరం
ధనస్సు
సూర్యుడు ధనస్సులో ప్రవేశించే సమయంలో వచ్చేటువంటి ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా, వైకుంఠ ఏకాదశిగా మరి విశేషమైనటువంటి పర్వదినాలలో ఈరోజు స్వామివారిని దర్శించుకుంటే, ఈరోజు ఉపవాసం ఉంటే అనేక పుణ్యం, అంటే ముక్కోటి ఏకాదశిగా పిలువబడేటువంటి ఈరోజు విశిష్టత ప్రాశస్త్యం ప్రాశస్త్యం ఉన్నటువంటి సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి రాజన్న ఆలయంలో హరేరా క్షేత్రంగా ఉండబడేటువంటి పిలువబడేటువంటి ఈ సన్నిధిలో వేకువజామునే నాలుగు గంటల నుంచే బ్రాహ్మణోత్తములు, వేద పండితుల శాస్త్రోక్తమైనటువంటి పూజల మధ్యలో పల్లకి సేవలు, ఉత్తర ద్వార దర్శనం, అటు శ్రీ అనంత పద్మ స్వా అనంత పద్మనాభ స్వామి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుడు ఆ ఉత్సవమూర్తుల్ని దర్శించుకునే భాగ్యాన్ని, ఆ తర్వాత అంబారి సేవలు కూడా ఊరేగించి తూర్పు ద్వారం గుండా ఈనాటి పర్వదినం యొక్క విశిష్టతను, ప్రాశస్త్యాన్ని బ్రాహ్మణోత్తములు భక్తులందరూ కూడా ఉపదేశం చేస్తూ ఈనాటి ఈ పర్వదిన సందర్భంగా లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, అన్ని కుటుంబాలు సుఖమయ జీవితంతో ఉండాలని చెప్పని ఆ పార్వతీ పరమేశ్వరుడు, ఆ అనంత పద్మస్వామి శ్రీకృష్ణుడి యొక్క జీవిత చరిత్ర కానీ, శ్రీ సీతారామచంద్రుడి జీవిత చరిత్ర కానీ, మానవ రూపంలో వచ్చి రాక్షస సంహారం గావింపజేసినటువంటి సన్నివేశాలు కానీ, ఆనాడు కూడా చెడు పైన మంచి విజయంగా జరిగిన సందర్భంలో, రాక్షస సంహారం జరిగిన సందర్భంలో వచ్చినటువంటి పండుగలకు విశిష్టతను కూడా చెప్పుకుంటూ ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా, ఈ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా వేములవాడ రాజన్న ఆలయంలోని హరిహరులు ఇద్దరిని కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఈ సందర్భంగా ఆ శ్రీ అనంత పద్మనాభ స్వామిని, ఆ పార్వతి పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.